ఇరవైలో నేను లాస్ట్లో వెళ్ళాను.
ఉమ్. అన్న, మన ఊర్లో బంకా మోహన్ రావు తెలుసు కదా? బంకా మోహన్ రావు, కొమిరెడ్డిపల్లె.
కొమ్మిరెడ్డిపల్లి.
ఆ, అంటే ముప్పై ము- ఆయన రెండు ఎకరాల పొలం నా ఫ్రెండ్కి ఒక అతనికి అమ్మాడు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం.
కొమ్మిరెడ్డిపల్లి
ఆ ఫ్రెండు సెవెంటీన్లో అమ్మాడంటనా, రెండు వేల పదిహేడులో.
సెవెంటీన్లో
ఆ ఫ్రెండ్ పేరు శాంతిభూషణ్. అతను కరోనాలో చనిపోయాడు. నేను ఈరోజు నేను ఈ వరద డ్యూటీలో అంబాపురం వచ్చాను. వాళ్ళ మదరు అంబాపురంలో ఉన్నారు. ఆమె పేరుతోనే కొన్నారట. ఆ శాంతిభూషణ్ అనే ఫ్రెండు రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు రెండు సార్లు తిరువూరు నుంచి కాంగ్రెస్ టికెట్ కోసం ట్రై చేశాడు. నాకు క్లోజ్ ఫ్రెండ్. అది ఒకసారి వివరాలు కనుక్కున్నాక చెప్పవన్నా. నేను వచ్చినాక మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఎవరి పేరుతో ఉందమ్మా అది? మీ పేరుతో ఉంది, రాజకుమారి పేరుతో ఉంది.
నాకు
శాంతిభూషణ్ గారి అమ్మ పేరు ఆ, సిద్ధేల రాజకుమారి పేరుతో ఉంది. ఉం? ఆ, నేను సాయంత్రం వచ్చినాక మళ్ళీ మీకు చెప్తాను. ఒకసారి చూసి పెట్టండి అన్నది. ఆ, ఓకే. అన్న, కొంచెం రిక్వెస్ట్ చేసి
అలాగే అలాగే సార్, రెడీ సార్.
నంబర్ తీసుకుని
అరే ఇదిగో ఫోన్ నెంబర్
ఎవరి దగ్గర ఉంటుంది
అంటే ఫోన్ కొంచెం డెడ్ అయింది నాన్న,
అది? నేను ఎవరితో మాట్లాడాలి?
నాతో మాట్లాడవచ్చు
అదే మరి ఆ ఫోన్
ఫోను సాయంత్రం.
నువ్వు ఎక్కడ
సరే, ఎక్కడ పెడితే ఎమ్మెల్యే గారు
ఆ ఉండేది ఎక్కడ?
తప్పండి. ఏడిది?
వాళ్ళు ఇల్లు చూసుకున్నా మళ్ళీ
టైంలో కట్టారు.
ఉమ్.
ఇదిగోని ఆ గోడ
అన్న.
ఈ ఊళ్ళోకి నీళ్ళు వచ్చాయి కాదు, ఇదిగో ఇక్కడ సప్తా ఉంది కదా.
వచ్చాయి అంత రాదు అంటే ఇక్కడ లోపల లోపు ఉండేది.
చెప్తా సార్, ఇంత ఎత్తు గోడ అండి ఇది. ఎంత వేరే రకంగా చేసి
ఒకవేళ వచ్చినా బస్తాలు వేసేసి పెట్టేసాం సార్. వచ్చే వచ్చేవి కాదు, వచ్చినా కొద్దిగా
ఆ గోడ పగలగొట్టి తీస్తారు సార్. మెయిన్ ఆ గోడ అడిగాం మొన్న మొన్న వెంకట్రావు గారిని, కొల్లు రవీంద్ర గారిని
ఉమ్.
సింగిల్
కూడా అడిగాం సార్.
ఉమ్. రండి.
ఇదే సార్, ఇదే వాటర్
కొండ ఆ సింగనగర్ అదంతా అదే కదా సార్.
ఇది మన ఒకటో వాడు సార్, అంబాపురం ఇదంతా ఆ గిల్లి
నీటి నుంచి వెళ్ళేది.
ఏంటి చేపలకు వలేసారా? ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే అక్కడ గోడ కట్టాలి.
రెగ్యులేటర్కి ఈ పోలవరం కాలువకి అండర్ టనల్ ఉంది. అంటే వరద వస్తే పోలవరం కాలువలోకి వెళ్తుంది,
పోలవరం కాలువ పోలవరం కాలువ అటు వెళ్తుంది, రైట్ వెళ్తుంది, వెలగలేరు లెఫ్ట్ వస్తుంది.
దానిలోకి ఉంది వెలగలేరు దగ్గర వెళ్తుంది. కానీ మొన్న ఎక్కువ వాటర్ వచ్చేసేసరికి పోలవరం కాలువ ఆపలేకపోయింది.
ఇదేనా?
మామూలు కలవ ఇక్కడ ఉంది కదా, ఇంకో బుడమేరు ఉంది అటు, ఆ నీళ్ళు అటు కూడా వెళ్తాయి, అటు ఒక పాయ
కాదన్నా
అక్కడ తేలుతుంది సార్ హైవేకి కొంత భాగం అటు వెళ్తుంది.
ఉంటుంది. అన్న బ్లూ షర్ట్ అన్న. గొల్లపల్లి టు గొల్లపూడి సార్, అదే అమరావతి.
ఇవన్నీ కాదు కానీ కొండ దగ్గర నుంచి ఆ కొండ దాకా బుడమేరు ఏరియా సార్ అది. ఇది వాస్తవం.
అంతే వాస్తవం.
ఆ కొండ ఏ కొండ?
అదే విజయవాడ కొండ.
అది ఫ్యాక్టరీ
పాలపేట కొండ సార్ అది.
ప్రాజెక్ట్, విజయ మిల్క్ ప్రాజెక్ట్ పక్కన
ఖచ్చితంగా ఎదురుగా
చిట్నగరు చిట్నగర్ కొండ అది. అక్కడ మిల్క్ ప్రాజెక్ట్ అది మునిగిపోయింది.
రాజరాజేశ్వరి పేట అదేనా?
అటే సార్, ఈ డౌన్ లో సార్, డౌన్.
సార్ కొండకు ఆపోజిట్.